పూర్వం ఇళ్లలో కూడా సద్యాన్నం తినేవారు సద్యాన్నం తిన జా జాతి బాగానే ఉంది టిఫిన్లు వచ్చాకే ఆరోగ్యాలు జంటాయి రాత్రి మిగిలిన అన్నాను శుభ్రంగా పులిహోర చేసేవారు చిత్రాన్నం చేసేవారు రకరకాలు చేసేవారు తర్వాణి కూడా తయారు చేసేవాళ్ళు ఆరోగ్యాలు బాగున్నాయి అన్నాన్ని పాడు చూసేవాళ్ళు కాదు అలాగే చిలకలు కాబట్టి పక్షులు కాబట్టి వాడికి రాత్రి మిగిలిపోయిన పాయసం కొద్దిగా తిని తినిపోయిన నిద్ర వస్తుంది అందులో పాయసం తింటే ముందేంటే పాయసం అంటే ఆయాసమే నిద్ర వస్తుంది వెంటనే కొద్దిగా పాయసం సేవించేసరికి చిలకకి నిద్ర వస్తుంది అది పడుకుంటుంది పొద్దున్న లేచింది లేచేసరికి మిగిలిపోయిన పాయసం కనపడింది వృధా చేయడం ఇష్టం లేక ఆ పాయసం తింది అన్నం తినేవాళ్ళం అందరూ గుర్తుపెట్టుకోవాలి అన్నానికి వడ్డించే ముందే కూర్చోవాలి మనకి ఏది కావాలో అదే వేసుకోవాలి ఆశ కొద్దీ అన్నీ వేసుకోవడం మొత్తం వదిలేయడం చేయకూడదు పదార్థం వృధా అయిపోతుంది అన్నం పరబ్రహ్మస్వరూపం మనకు కావలసిందే వేసుకోవాలి మొహమాట పడకుండా చెప్పేయాలమ్మ నాకొద్దు వేయకండి వద్దు వేయకండి ఆ మాట వినండి వద్దండి వేసుకున్నప్పుడు తినాలి కంచం ఖాళీగా ఉండాలి ఒక్క సరైన వాడు భోజనం చేస్తే